హాయ్ అండి. రీసెంట్గా శివాజీ గారిది ఒక ఇష్యూ జరిగింది. కొన్ని విషయాలు చూసినప్పుడు నేను మాట్లాడకుండా ఉండలేనండి. ఎందుకంటే నేను సొసైటీలో బ్రతుకుతున్నాను. శివాజీ గారు ఏదైతే మాట్లాడారో చాలా కరెక్ట్. చాలా మంది తల్లిదండ్రుల మనోవేదన అది. డీసెంట్గా ఉండాలి అని అనుకునే అమ్మాయిల మనసులోని మాటలు అవి. ఆయన ఏ పదాలైతే వాడారో ఒక రెండు మూడు వాడకూడని పదాలు వాడారు. దానికి ఆయన కూడా సారీ చెప్పారు. దాన్ని నేను కూడా సమర్థించను, ఎవరు సమర్థించరు. ఆయన సారీ చెప్పారు. కానీ ఆయన ఇంటెన్షన్ ఏదైతే ఉందో అది తప్పు కాదు కదా. ఎంతమంది తల్లిదండ్రులు బాధపడుతున్నారో తెలుసా ఇళ్లల్లో? ఒక అమ్మాయి జీన్స్ వేసుకున్నంత మాత్రం తప్పని నేను అన్ను, ఒక అమ్మాయి షార్ట్స్ వేసుకున్నంత మాత్రం కూడా తప్పని నేను అన్ను. బట్ ఏ ప్లేస్కి ఎలా రెడీ అవ్వాలో అలా వెళ్ళాలి. చాలా బాధగా ఉంది. అంటే యథార్థవాది లోక విరోధి అంటారు కదా, నిజాలు మాట్లాడేవాడు ఎవ్వరికి నచ్చడు. నేను ఒక అమ్మాయిగా చెప్తున్నా, శివాజీ గారు మాట్లాడిన మాటల్లో నాకు ఎలాంటి తప్పు కనిపించలేదు. ఎక్సెప్ట్ ఆ రెండు మూడు పదాలు ఆయన ఏవైతే వాడకూడని పదాలు వాడారో వాటిని నేను కూడా ఖండిస్తున్నాను. ఆయన కూడా ఆల్రెడీ సారీ చెప్పారు. బట్ ఆయన ఏదైతే మాట్లాడారో అందులో ఏం తప్పు ఉందండి? అనసూయ గారు, చిన్మయ్య గారు, ఇలా పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చేస్తున్నారు కదా. నాకు అర్థం కాక అడుగుతాను, ప్రపంచంలో చాలా సమస్యలు ఉంటాయి, అవన్నీ వచ్చినప్పుడు వీళ్ళు రారు. ఏం ఈ సమాజంలో మనుషులే కదా వీళ్ళంతా. బట్ డ్రెస్సింగ్ అనేసరికి ఎందుకు వస్తారో నాకు అర్థం కాదు అసలు. ఆడపిల్లల మీద ఎవరైనా ఏదైనా అఘాయిత్యం చేస్తే వీళ్ళు ఏదో న్యాయం చేసేసినట్లు వస్తారు. మరి మగపిల్లల మీద ఆడపిల్లలు పెళ్ళైన తర్వాత ఎంతమంది మొగుళ్ళని పిల్లలు చంపేయట్లేదు? అలాంటప్పుడు ఎందుకు రారు ఈ ఆడవాళ్ళు? ఎవరైనా వాళ్ళ డ్రెస్సింగ్ గురించి పాయింట్ అవుట్ చేస్తే వాళ్ళకి నచ్చదు కాబట్టి ఆయన ఏదో తప్పు మాట్లాడాడు అని ఏదో నిరూపించేద్దామని చూస్తున్నారు. ఓకే, ఆయనకి సంస్కారం ఉంది కాబట్టి తప్పు మాట్లాడానని ఆయన కూడా ఒప్పుకున్నాడు, కొన్ని పదాలు సారీ చెప్పాడు. ఇప్పుడు మీరు సారీ చెప్తారా? ఎవరికో నచ్చిన మనం వేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ప్రతిదానికి ఒక లిమిట్ ఉంటుందండి. మీకు నచ్చింది కదా అని మాలాంటి వాళ్ళ ముందుకు వచ్చి మీరు బికినీలో తిరిగితే మాకు ఎంత అసహ్యంగా ఉంటుందో తెలుసా? వేరే అబ్బాయిలు మా పక్కన ఉన్నప్పుడు మీరు బికినీల్లో కనిపిస్తే మాకు ఎలా ఉంటుందో తెలుసా? ఎంత షేమ్గా ఫీల్ అవుతామో తెలుసా? ఎంత ఇబ్బందిగా ఫీల్ అవుతామో తెలుసా? మీరు సారీలు చెప్తారా మేము బాధపడుతున్నందుకు? చెప్పగలరా మీరు? మీ బాడీ మీ ఇష్టం అన్నప్పుడు మీరు మీ ఇంట్లో ఉంచుకోండి. ఈ పాయింట్ చాలా మందికి నచ్చదు నాకు తెలుసు, కానీ నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే, ఈ చికిరి సాంగ్ ఉంది కదా పెద్ది మూవీలో రామ్ చరణ్ గారిది. నేను చిరంజీవి ఫ్యాన్ ఫస్ట్ నుంచి. నాకు ఆ సాంగ్తో ప్రాబ్లం కాదు, ఇప్పుడు ఈ జనాలతో ప్రాబ్లం అనమాట. అందులో లేదా సరుకు సామాను చూసాను ఉంటది కదా వర్డ్, అదేమైనా సుప్రభాతమా? అదేమైనా స్తోత్రమా? అంతమంది రీల్స్ చేసి ఫేమస్ చేశారు. ఇప్పుడు ఒక మనిషి అదే మాటను మాట్లాడితే మీకు తప్పు అనిపించింది. నిజమే, అలా మాట్లాడకూడదు. ఆయన ఒక మంచి చెప్పాడు, ఆ మంచిని మీరు తీసుకోవడం మానేసి ఆయన అనుకోకుండా నోరు జారిన పదాలను మీరు ఇక్కడ viral చేశారు చూడండి, వాటిని తీసుకున్నారు చూడండి, ఇది మీ సంస్కారం అనేది నా ఒపీనియన్. సోషల్ మీడియాలో ఈ సగం సగం బట్టలు వేసుకొని వల్గర్ కంటెంట్ చేసే వాళ్ళ కామెంట్ సెక్షన్ మొత్తం సరుకు సామాను, సరుకు సామాను, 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 సామాను. మరి అప్పుడు లేని సామాను మీద కోపం ఇప్పుడు శివాజీ గారి నోటి నుంచి వస్తే ఎందుకు వచ్చిందో నాకు అర్థం కావట్లేదు. మరి ఆ సాంగ్లో ఉండే పదాలకి మరి ఎలా ఎంజాయ్ చేశారు మీరు నాకు అర్థం కావట్లేదు. మీలో నీతి నిజాయితీ ఉంటే అన్ని దగ్గరలో ఒకేలా ఉండండి, ఓకేనా? ఒక దగ్గర ఒకలా మాట్లాడి ఇంకో దగ్గర ఇంకోలా మాట్లాడకండి. అది.